ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు లాంటి ముఖ్యమంత్రి అవసరం ఉందని, కావున ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకుని చంద్రబాబుని ముఖ్యమంత్రిని చేయాలని మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి పేర్కొన్నారు. ఏలూరు జిల్లాలోని కొయ్యలగూడెం మండలంలో మంగళవారం భువనేశ్వరి పర్యటించారు. చంద్రబాబు అరెస్టు వార్త విని ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. కొయ్యలగూడెం మండలం ఎర్రంపేట, కన్నాయిగూడెం గ్రామాల్లోని బాధిత కుటుంబాలను టీడీపీ తరపున మూడు లక్షల రూపాయల చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ శంఖారావం పేరుతో రూపొందించిన సూపర్ సిక్స్ పథకాలను వివరించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు అవసరం ఎంతో ఉందని, కావున రానున్న ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిని అధికారంలోకి తీసుకువచ్చేందుకు ప్రజలంతా సహకరించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ రాజ్యసభ సభ్యురాలు తోట సీతారామ మహాలక్ష్మి, మాజీ మంత్రి పీతల సుజాత, టీడీపీ ఏలూరు జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, మాజీ ఎమ్మెల్యేలు మొడియం శ్రీనివాసరావు, చింతమనేని ప్రభాకర్, టీడీపీ ఏలూరు పార్లమెంట్ అధ్యక్షులు పుట్టా మహేష్ యాదవ్, పోలవరం ఇన్ఛార్జ్ బొరగం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగాలు, తర్వాత ప్రతి నిరుద్యోగికి మూడు వేల రూపాయలు ప్రతి నెల అని, అట్లానే అన్నదాతకి ఇరవై వేల రూపాయలు ప్రతి వాళ్ళు పెట్టుబడికి, అట్లానే పదిహేనేళ్ల ఆడబిడ్డకి పదిహేను వందలు ప్రతి సంవత్సరం, అట్లానే ప్రతి నెల, అట్లానే చదువుకునే పిల్లలకి ప్రతి నెల పదిహేను వేలు, ముగ్గురు చదువుకునే కుటుంబంలో నలభై ఐదు వేలు ప్రతి ఉచిత ప్రయాణం. ఇది మీరు తప్పకుండా ప్రతి ఒక్క కుటుంబానికి గడపకి మనందరం కలిసి తీసుకెళ్ళాలి. ఒక కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళాలంటే ఒక తండ్రి ముఖ్యం. అట్లానే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలంటే ఒక గొప్ప నాయకుడు ముఖ్యం, ప్రజల సైనికుడు ముఖ్యం. ప్రజల్ని ముందుకు తీసుకెళ్ళటానికంటే అది ఎవరు?
చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే చేయగలరు అది. ఆంధ్రప్రదేశ్ ప్రతి ఒక్కరిది ఆ బాధ్యత, ఓటు వేయటం. ఇంట్లో కూర్చుని మనం బాధపడుతున్నాం, వాళ్ళు పోయారు, చంద్రబాబు నాయుడు గారు వస్తారు కాదు. ఆయన వస్తారు, తప్పకుండా వస్తారు. కానీ రావాలంటే మీ ఓటు అంత ముఖ్యం. సో మీరు యుద్ధానికి సయ్యా సయ్యా.